రెండు మనవేలు, రెండు మనవేలు.
అవి రెండు మనవేలండి.
అందరికీ చెప్పు.
బాబు దగ్గర పాకు జురప్ప కారు కొడుకు రెండు రెండు కారు అందరికీ మనల్ని కూడా చెప్ప.
ఫ్యాన్ గుర్తు కొట్టండి అందరూ, మర్చిపోకుండా. వాలంటీర్లు కాకుండా కార్యకర్తలుగా పనిచేయాలని కృషి. రండి ఇప్పుడు కార్యకర్తలు. రండి రండి రండి, తొందర రండి. ఇంకా పక్క జరుగుందనా? టోపేదిరా, టోపేది. ఎప్పుడెప్పుడు జాయిన్ అయ్యేది, ఎప్పుడెప్పుడు కండువా వేసుకోవాలా, ఎవరెవరు టోపీ పెట్టుకోవాలని ఆతృత పడుతున్నారు పిల్లలు పాపం. ఈ అశోక్ చూడు అందరికంటే ముందు. ఎంతమంది మీరు కూడా జాయిన్ కండి. అందరినీ ఎంకరేజ్ చేసి మీరు దూరంగా ఉన్నారు. అందరూ
మాజీ సర్పంచ్ గారు మీరు కూడా వేయండి.
అన్న తలా కొనేసుకొని సంధ్య కాలనీ గ్రామ పంచాయతీలో లిఖిత్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆధ్వర్యంలో ప్రచారం చేస్తున్నాం. ఇంటింటికి కూడా, ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మేము జగనన్నకే ఓటేస్తాము, అనంతన్ననే ఎమ్మెల్యేగా చేసుకుంటామని చెప్పేసి ప్రజల నుంచి కూడా స్పందన వస్తుంది. అనంతన్న అంటేనే అభివృద్ధి. రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో ఎన్ని అసలు కాలువలు రోడ్లు ఏమీ లేకుండా కూడా ఇంత అభివృద్ధి జరిగింది కాబట్టి ప్రజలందరికీ కూడా మేము చెప్పకనే కూడా వాళ్ళే అంటున్నారు ఇంత అభివృద్ధి జరిగిందంటే అనంతన్న వల్లనే అని చెప్పేసి. ఈ మారు కూడా అనంతన్నకే మేము రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీ తరఫున అత్యంత మెజారిటీ తెప్పిస్తూ ప్రజలందరూ కూడా ఏకగ్రీవంగా కూడా ఓటు వేయడానికి అందరూ ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావడం జరుగుతుంది. ప్రజలంతా కూడా జై jagan అని చెప్తున్నారు. ప్రతి ఇంటి ముస్లాం దగ్గర వెళ్ళినా కూడా మాకు పెన్షన్ ఇంటికి రావాలంటే మేము jagan బాబుకే ఓటేస్తాము, jagan అన్నకే ఓటేస్తామని చెప్పేసి పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఓటేస్తామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వము మనకి ఇట్లనే ఉండాలా, ఈ ప్రభుత్వం ఇట్లే కొనసాగాలంటేనే మనము జగనన్నని గెలిపించుకోవాలి. మన రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీ మన అనంతపురం జిల్లాలో కూడా అభివృద్ధి ఉండాలంటే కూడా అనంతన్నని గెలిపించుకోవాలని చెప్పేసి ప్రజలకు కూడా తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అలాగే స్పందన ఇస్తున్నారు. కాబట్టి మేము రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో ఇంటింటికి తిరుగుతున్నాము. స్పందన కూడా చాలా మంచిగా సమాధానం చెప్తున్నారు ప్రజలందరూ కూడా. అనంతన్న అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే అనంతన్న అనేది ప్రజలందరికీ కూడా బాగా కొంచెం తెలుసుకున్నారు వాళ్ళు కూడా.
పంచాయతీలో ఈరోజు నిఖిల్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభం చేయడం జరిగింది. ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన లభిస్తూ ఉంది. అనంత వెంకటరామిరెడ్డి గారు చేసిన అభివృద్ధి పట్ల రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీ ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరోసారి అనంత అన్నను ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి రాజీవ్ కాలనీ పంచాయతీ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వారి యొక్క ఆనందాన్ని బట్టి చూస్తేనే అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా మంచి మెజార్టీతో అనంతన్నను మరోసారి ఎమ్మెల్యేగా మేము చేసుకోవడానికి సిద్ధమని రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీ ప్రజలు తెలియజేస్తున్నారు. అనంత అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే అనంత, అనంత వస్తేనే అభివృద్ధి జరుగుతుంది.